Spandana T V తెలుగుకి స్వాగతం. నిజాయితీగా ఉండు కానీ నిశ్శబ్దంగా ఉండకు. జిల్లా యంత్రాంగమంతా రైతులకు అండగా ఉందని జిల్లా పౌరసరఫరాల అధికారి ఏ ప్రేమ్ కుమార్, డిఎంసిఎస్ కృష్ణవేణి ఆదివారం జిల్లాలోని తొర్రూరు మండలంలోని తహసీల్దార్ కార్యాలయంలో ధాన్యం కొనుగోళ్లపై D M civil supply Krishnaveni, D P R O Rajendra ప్రసాద్లతో కలిసి ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా పౌరసరఫరాల అధికారి ఏ ప్రేమ్ కుమార్, డిఎంసిఎస్ కృష్ణవేణి మాట్లాడుతూ రైతుల సంక్షేమమే పరమావధిగా రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ధాన్యం కొనుగోళ్లపై ప్రత్యేక దృష్టి సారించిందన్నారు. యాసంగి రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై ఐదు కాలానికి సంబంధించి జిల్లాలో ఇప్పటివరకు లక్షా ముప్పై వేల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని సేకరించడం జరిగిందని, గత రబీ సీజన్తో పోలిస్తే ఈసారి ధాన్యం సేకరణ మూడింతల దిగుబడి పెరిగిందని, ఇప్పటివరకు జిల్లాలో డెబ్బై ఐదు శాతం ధాన్యం సేకరణ పూర్తయినట్లు తెలిపారు. జిల్లా కలెక్టర్ నిత్యం అధికారులతో సమీక్షా సమావేశాలు నిర్వహిస్తూ ధాన్యం సేకరణ, తరలింపును సమర్థవంతంగా నిర్వహించడానికి పద్దెనిమిది మండలాల తహసీల్దార్లు, మండల ప్రత్యేక అధికారులను పర్యవేక్షకులుగా నియమించడం జరిగిందని, కానీ రైతులు కొంతమంది స్వార్థపరుల, వ్యక్తిగత రాజకీయాల వదంతులను నమ్మి ధర్నాలకు ఉపక్రమిస్తున్నారన్నారని, దీనివల్ల ఎవరికీ ఉపయోగం ఉన్నదని తెలియజేశారు.
మన గవర్నమెంట్కి మన ప్రజలకి లాభం చేకూరుతుంది అనే ఉద్దేశంతో ఏం చేస్తున్నామంటే దీన్ని చాలా పటిష్టంగా, చాలా ప్రయోగాత్మకంగా, మంచి ఆలోచనలతోటి మనం ఈ ఏమంటారంటే మెటిక్యులస్ ప్లానింగ్ తోటి ముందుకు వెళ్తున్నాం. సో ఇప్పుడు అంటే ప్రొక్యూర్మెంట్ అనేది మనకి జనరల్గా రబీది మార్చి నుంచి మనకి స్టార్ట్ అవుతుంది. ఈ మార్చి నుంచి మనం చూసినామంటే ఇరవై ఐదులో ప్రొజెక్టెడ్ మూడు పాయింట్ ఏడు సున్నా ఫస్ట్ మార్చి నెలలో మనం అనుకున్నాం ప్రొక్యూర్మెంట్ చేయాలని. ఇది రాష్ట్రం రాష్ట్రానికి సంబంధించి చెప్తున్నా. అయితే యాక్చువల్ పర్చేజెస్ మనకి జీరో పాయింట్ జీరో వన్ ఉండే మార్చిలో. ఏప్రిల్లో ఇరవై ఏడు పాయింట్ మూడు రెండు లక్ష మెట్రిక్ టన్నులు మనం ప్రొక్యూర్ చేయాలని ప్రొజెక్షన్ పెట్టుకుంటే ఇరవై ఒకటి పాయింట్ రెండు ఆరు లక్ష మెట్రిక్ టన్నులు మనం ప్రొజెక్ట్ చేసాం, మనం పర్చేజ్ చేసాం. మేలో ముప్పై నాలుగు పాయింట్, ఇది పీక్ లెవెల్ అంటే ముప్పై నాలుగు పాయింట్ రెండు ఒక మెట్రిక్ టన్నులు మనం ప్రొజెక్షన్ పెట్టి రాష్ట్రం సంబంధించి చెప్తున్నాం. రబీ ఇరవై రెండు ఇరవై మూడులో మనకి ఇరవై ఐదు పాయింట్ మూడు ఐదు లక్ష మెట్రిక్ టన్నులు మనం ఏం చేసామంటే ప్రొక్యూర్మెంట్ చేసాం. ఎప్పటి ఇప్పటి వరకు ఫిఫ్టీన్త్ మేకి నేను చెప్తున్న డేట్ ఇది కట్ ఆఫ్ ఫిఫ్టీన్త్కి. రబీ ఇరవై మూడు ఇరవై నాలుగు ముప్పై రెండు పాయింట్ తొమ్మిది మూడు లక్ష మెట్రిక్ టన్నులు చేసాం. కానీ రబీ ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇప్పటికే నలభై తొమ్మిది పాయింట్ ఐదు మూడు లక్ష మెట్రిక్ టన్నులు మనం ప్యాడీ ప్రొక్యూర్ చేసాం. అంటే ఎంత గణనీయంగా పెరిగిందో, ఎంత మనము ఎంత పర్ఫెక్ట్గా ప్లాన్ చేస్తే మనం ఎంత ఎక్కువ చేస్తాం. అంటే స్లోగా అనేది ఎక్కడా లేదు. మనం ప్యాడీ ప్రొక్యూర్మెంట్ అనేది ఎక్కడ కూడా స్లో చేస్తున్నాము లేకపోతే ఎక్కడైనా మనము బద్ధకంగా ఉన్నామనేది లేదు. అహర్నిశలు మనం కష్టపడి పనిచేస్తున్న అధికార యంత్రాంగం ఈ రోజు ఇంచుమించు యాభై లక్షల మెట్రిక్ టన్నులు మనం చేరువలో ఉన్నాం. రైతులకు సంబంధించి మనకి ఇప్పుడు ఏంటంటే రాష్ట్రంలో మనకి ఏంటంటే అబ్జర్వ్ చేస్తే మొత్తం కలిపి seventy to eighty percent payments అయ్యాయి. మన జిల్లాకు చూస్తే మహబూబాబాద్లో రెండు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయలు ప్యాడీ పర్చేస్ మనం చేస్తే ఇప్పటికి పేమెంట్స్ నూట అరవై ఒక్క కోట్ల రూపాయలు మనం ఆల్రెడీ రైతులకి ఖాతాలో అకౌంట్లో వేసేసాం. ఇవి మనకేంటంటే స్టాటిస్టిక్స్. ఇప్పుడు చూద్దాం లారీలు మనం ఏం చేసామంటే ఇప్పటి వరకు ఫోర్ నాలుగు వేల ఐదు వందల లారీలు మనం ఏంటంటే ఎంగేజ్ చేసాం. మీకు ఇప్పుడు మొత్తం లక్ష నూట ము నూట అరవై తొమ్మిది సెంటర్లకి మనం ఏం చేసామంటే యావరేజ్గా మనం తీసుకున్నామంటే నూట అరవై తొమ్మిదికి మీరు లెక్క వేసుకోవచ్చు. మనకి మొత్తం four thousand five hundred lorries పెట్టాము. పెడుతుంటే యావరేజ్ తీస్తే గరిష్టంగా మనము నూట యాభై లారీలు మనం ఏంటంటే సెంటర్కి అందుబాటులో పెట్టి తీసుకొచ్చాం. అంటే సెంటర్కి ఒకటి ఖచ్చితంగా వెళ్తుంది. ఇంత పటిష్టంగా మనం ఏంటంటే యాక్షన్ ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేసుకోవటం వల్ల మనకి ఏమవుతుందంటే ప్రొక్యూర్మెంట్ అనేది మనం పర్ఫెక్ట్గా చేయగలుగుతున్నారు. మన civil supplies corporation, district cooperative office department, దాని తర్వాత డిస్ట్రిక్ట్ రూరల్ డెవలప్మెంట్ ఆఫీస్, ఇవన్నీ కూడా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ అందరూ సంయుక్తంగా పనిచేసి సెంటర్ వద్దనే ఉండి మనం ఏం చేస్తున్నామంటే పర్ఫెక్ట్గా మనం పనిచేస్తున్నాం. అయితే ఇందులో ఏమవుతుందంటే సడన్గా వర్షం పడేసరికి ఏమవుతుందంటే రైతులు ఏమవుతుంది కొద్దిగా వారు అప్రహెన్షన్లోకి లోనవుతున్నారు, అంటే ఒక ఆందోళన చెందుతున్నారు. నిజంగా తడిసిన ప్యాడీ ఏమైనా ప్రాబ్లం తడిసింది కొంటారా లేదా ఆలోచన. కానీ it is a fact, మీ అందరికీ ఉన్న ఫ్యాక్ట్ చెప్తున్నాను. ఇప్పటి వరకు మన జిల్లాలో తడిసిన దాన్ని ఒక బస్తా కూడా మనకి రిపోర్ట్ రాలేదు. ఇది నిజంగా మీరు చెప్పండి, ఎంత మనము ఎంత పనులు చేస్తే మనం ఏంటంటే ఈ యొక్క ఏమంటారంటే ఈ విజయాన్ని మనం మనం ఆస్వాదించగలుగుతాం. ఒక్క బ్యాగ్ ఒక్క బ్యాగ్ కూడా మనకి తడిసిన దాఖలాలు లేవు. రైతులు చెప్పలే మాకు ఒక్క బ్యాగ్ తడిసిందని. అంటే వర్షం వచ్చింది, కొద్దిగా మనకి ఇది ఏమంటే పదును వచ్చింది, దాని తర్వాత మళ్ళీ మనం ఏంటంటే ఆరబెట్టుకుంటే అయిపోయింది. అంతేగాని మొత్తం ప్యాడీ డ్రెంచ్ అయిపోయి ముద్దయిపోయి స్ప్రౌటింగ్ వచ్చే సిచ్యువేషన్ మనకి ఎక్కడా లేదు. సో ఎక్కడా కూడా రైతులకి ఎటువంటి కష్టం కలగలేదు. ఎక్కడ రైస్ మిల్లర్లు కూడా వాళ్ళకి ఎక్కడ ఎక్స్ప్లాయిటేషన్ చేయలేదు, ఎక్కడ వాళ్ళకి ఇబ్బంది పని కలిగించే పని మనం ఒక్కటి కూడా చేయలేదు. ఒక్క బస్తా కూడా తడిసింది దానివల్ల మాకు నష్టం జరిగిందని కూడా రైతులు ఎక్కడ చెప్పలేదు. అక్కడ ఏమంటున్నారంటే మన దగ్గర ఉన్న జిల్లాలో ఉన్న ఇష్యూ అంతా ఏంటంటే లారీలు వస్తాయా, గన్నీస్ వస్తాయా, సమయానికి మనకి మిల్లులు చేరవేస్తారనే దాని మీద మనకి ఇప్పుడు చర్చ జరుగుతుంది.
నా పేరు Krishnaveni, district manager, civil supplies. మనకేంటనంటే ఇక్కడ ప్యా ప్యాడీ అనేది మనకి ఇప్పుడు ఈ సీజన్లో విపరీతంగా రావడం వల్ల మనము ఇక్కడ ట్వంటీ డేస్లోనే లక్ష యాభై వేల వరకు, లక్ష ముప్పై వేల వరకు ఇప్పుడు పర్చేజ్ చేసాము. ఇంకా థర్టీ థర్టీ థౌజండ్ అంటే వాళ్ళు చెప్తున్న రిపోర్ట్ ప్రకారం ఇంకో థర్టీ థౌజండ్ వస్తుంది అని చెప్పేసి అన్నారు. అది కూడా మనము పర్చేజ్ చేయడానికి రెడీగా ఉన్నాము. రోజు అంటే మనకు ఆన్ ఆఫ్ యావరేజ్గా ఐదు వేల టన్నులు నుంచి ఏడు వేల ఐదు వందల టన్నుల వరకు పర్చేజ్ అవుతుంది, షిఫ్టింగ్ అవుతుంది మన దగ్గర. ఇక్కడ ఎక్కడ సమస్య లేదు. మనం చేసుకున్న పని ఇప్పుడు మన కలెక్టర్ సార్ కూడా మాకు ఆదేశాలు ఇచ్చారు. కొంచెం మనకి స్పీడప్ అవుతున్న టైం టైంలో కూడా మాకు కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారు. ఎలా అంటే గ్రూప్ వైజ్గా విడి విడిపోయి అక్కడ ఏం ఏం సమస్యలు ఉన్నాయి ఏంటి అనేది ఒకసారి చూడండి అని చెప్పేసి డిస్టిక్ వైజ్ మన డిస్టిక్లో మండల్ వైజ్ కొన్ని మండలాలకు కొంతమందిని పంపించడం జరుగుతుంది. అదేవిధంగా తహసీల్దార్లు, ఆర్ఐలు, అక్కడ ఉన్న స్టాఫ్, స్పెషల్ ఆఫీసర్లు, మండల స్పెషల్ ఆఫీసర్లు అందరూ మనకి ఫీల్డ్ మీద ఫీల్డ్ మీదకి కంపల్సరీ వెళ్ళాల్సి వస్తుంది. అందరూ ఏంటంటే రైతులు దీంట్లో ఆందోళన చెందవలసిన అవసరం లేదు. లాస్ట్ గింజ ఎప్పటి వరకు వస్తుందో అప్పటి వరకు మనం పర్చేజ్ చేస్తాము. మనకేంటనంటే ఇప్పుడు ప్రజెంట్ మన తెలంగాణలో ఈ సన్నబియ్యము మనది ఇప్పుడు ప్రాముఖ్యత దేశంలో ఎక్కువ ప్రాముఖ్యత ఉంది మనకు. దాని గురించి మన తెలంగాణ దాని గురించి మనకు అవార్డు కూడా వచ్చింది. ఇంకోటి ఏంటంటే మన సన్న బియ్యము ఫిలిప్పీన్స్ కూడా వాళ్ళు ఫిలిప్పీన్స్ దేశం వాళ్ళు కూడా తీసుకుంటున్నారు. అక్కడ మనకు ప్లస్ పాయింటే ఉంది. ఇంకా నేను మహబూబాబాద్ జిల్లాకు వస్తే మీకు అందరికీ thanks అండి. ఎందుకంటే మహబూబాబాద్ జిల్లాలో వేరే జిల్లాలో దొడ్డు రకం ప్యాడీ చేస్తున్నారు. మన దగ్గర దొడ్డు రకం ప్యాడీ కాకుండా సన్న రకం paddy eighty percent to ninety percent వరకు వస్తుంది. అది చాలా thanks అండి. ఇంకో ఖరీఫ్ సీజన్లో మేము అంటే మేము సన్నబియ్యము ఇచ్చినప్పుడు స్కూల్స్కి హాస్టల్స్కి ఇచ్చేటప్పుడు ముప్పై రెండు జిల్లాలకి మేము ఇక్కడ నుంచి సప్లై చేశామండి. వేరే జిల్లా నుంచి రాలేదు, వేరే జిల్లా నుంచి పోలేదు. మన జిల్లా నుంచి మాత్రం ముప్పై రెండు జిల్లాలకి మనం ఇక్కడ నుంచి సప్లై చేసుకుంటూ చేసాము. దీనికి చాలా అసలు ధన్యవాదములు అండి. ఎందుకంటే మాకు సన్న